హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్. సో కలెక్షన్లోకి వెళ్ళే ముందు అందరికీ శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు. అండ్ మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు, మీ బంధువులు అందరూ బాగుండాలని అయితే మేము అనంతలక్ష్మి షాప్ వారు అయితే కోరుకుంటున్నాము. ఇప్పుడైతే మన కలెక్షన్ వచ్చేసరికి అంటే ఏంటంటే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. అలానే చాలామందికి ఒక డిఫరెంట్ కలెక్షన్ కావాలి. అది ఏం కావాలి? కాటన్లో మనకు వచ్చేసరికి 3/4 umbrella patterns అనమాట. L size, XL size, double XL size share చేస్తున్నాం. అన్ని న్యూ డిజైన్స్ అండి. చక్కగా అసలు ఏంటంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో వీడియో అయితే ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకండి. డిజైన్స్ ఎలా ఉంటాయి అనేది నేను కొన్ని స్క్రీన్ షాట్స్ నేనైతే షేర్ చేస్తున్నాను. మనకు వచ్చేసరికి కూల్గా, చాలా కూల్గా, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి. L size, XL size, double XL size అనమాట. అండ్ వీడియోలో మీకు అన్నీ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఫోన్ నెంబర్ కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది, గమనించండి. అండ్ కలెక్షన్ అయితే మస్త్ అయితే ఉందండి. అండ్ వీటిలో ఆల్మోస్ట్ మనకి మొత్తం కూడా అంటే ఫ్లోర్ లెంత్, మరీ లాంగ్ ఫ్రాక్స్ కాదండి, 3/4 umbrella patterns అనమాట. కలర్ చార్ట్ కానీ అండ్ ప్రతి డిజైన్ కానీ సూపర్గా అయితే ఉంది. ఈరోజు మీరు చూడబోయే డిజైన్స్ అన్ని ఇవన్నమాట. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా రీసెల్లర్స్ ఉండి మేము సింగిల్ కాదు సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తారు, గమనించండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. సమ్మర్ వచ్చేసింది, మీకు చాలా చాలా హాట్ హాట్గా ఉంది. వాళ్ళందరి కోసం మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అంతా తీసుకొచ్చామండి. లాస్ట్ వీడియో పెట్టిన వెస్టర్న్ వేర్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి అన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు షార్ట్ అంబ్రెల్లాస్ అండి. XL ఉంటాయి, XXL ఉంటాయి, 3XL ఉంటాయి. కొంచెం నిదానంగా చూడండి, మంచి ఆఫర్లో ఉన్నాయి మీకు అన్నీ. మీకు ఇప్పుడు కొరియర్ ఛార్జ్ అదనంగా ఉంటుందండి. మంచి ఐటమ్ ఉంది, క్వాలిటీ హెవీగా ఉంటుంది. అన్ని ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తాయి మీకు. ఫస్ట్లోకి వెళ్దాం. ఇదిగో చూడండి, మీకు షార్ట్ అంబ్రెల్లా వచ్చేసి ఇంత ఫుల్ హెవీ క్లాత్ వస్తుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది మీకు క్యాటలాగ్ వచ్చేసి. కలర్స్ వచ్చేసి మీకు 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. చూసారు కదా, 4 కలర్స్ మ్యాచింగ్, ఇలా 3 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కేవలం 399 రూపాయలండి. కేవలం 399 రూపాయలు మీకు ఎల్ సైజ్, XL size వస్తుంది. మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ వస్తాయండి, లోపల ఉంటాయి హ్యాండ్స్ కూడా. మీకు మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. బ్యాక్ సైడ్ లో ట్రెడ్స్ వస్తాయి కట్టుకోవడానికి. చూడండి ట్రెడ్స్ ఎలా ఉంటాయి మీకు, డిఫరెంట్ ట్రెడ్స్ వస్తాయి మీకు. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. మంచి ఐటమ్ ఉంది, మిస్ చేసుకోవద్దు. కేవలం 399 రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఎల్ సైజు, XL size అండి. వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందండి, విత్ లైనింగ్ తో కూడా వస్తుంది మీకు. లైనింగ్ కూడా ఒకసారి చూపిస్తాను. లైనింగ్ చూడండి, మంచి కంపెనీ ఐటమ్ ఇది మీకు వచ్చేసి. చూడండి ఒకసారి మీకు కేటలాగ్ కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది కేటలాగ్ వచ్చేసి. మంచి ఒరిజినల్ బ్రాండ్ అండి, ఆరిఫా బ్రాండ్ లో వస్తాయి మీకు. విత్ లైనింగ్ తో కాటన్ అండి, ప్యూర్ కాటన్. అన్ని వైట్ చాంబర్ మీద మీకు గ్రీన్ బోర్డర్ వస్తుంది. ఇట్లా మీకు ఎల్లో బోర్డర్ ఒకటి వస్తుంది, ఇలా పర్పుల్ బోర్డర్ ఒకటి వస్తుంది, ఇలా స్కై బ్లూ, ఇలా 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. విత్ లైనింగ్ తో కలిపి మీకు L XL size అండి, <clears throat> 399 రూపాయలు మాత్రమే. మంచి ఆఫర్ల ఐటమ్ ఉందండి, మీరు మిస్ చేసుకోవద్దు. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీకు చాలా చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇప్పుడు దాకా మీరు ఎల్ XL size చూసారు, ఇంకొంచెం పెద్ద సైజ్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఎక్సెల్ సైజులోనే మరొక నేరా కట్ అండి. మీకు మంచి నేరా కట్లో వస్తుంది చూడండి. ఇది కూడా అంతే, మనకి కేవలం 399 రూపాయలు మీకు మంచి ఆరిఫా బ్రాండ్లో వస్తుంది. నెక్ దగ్గర కూడా క్లాసికల్ వర్క్ ఉంది. మీకు మంచి ప్రైస్లో వచ్చేసినాయండి. దీంట్లో కూడా మనకి టూ కలర్స్ వచ్చింది. మంచి <coughs> బ్లూ కలర్ ఒకటి, మీకు బ్లాక్ కలర్ ఒకటి, రెండు కలర్స్ వచ్చినాయి. Black and blue colour, two colours combination వచ్చింది. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఆరిఫా డిజైన్, ఆరిఫాలోనే మీకు చాలా పాపులర్ డిజైన్ అండి. మీకు మంచి తక్కువ ప్రైస్లో వచ్చింది. 399 రూపాయల్లో మీకు సూపర్ కలర్స్, రెండే రెండు కలర్స్ వచ్చింది. మీకు రెండు కలర్స్ చూపిస్తాను. మీకు పింక్ వచ్చింది. ఈ మధ్య వైట్ చాలా మంది అడుగుతున్నారు. వైట్ కలర్ కాంబినేషన్స్తో రెండు కలర్స్ కాంబినేషన్ అండి. L size, XL size, XL size వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేసుకోండి. మంచి తక్కువ ప్రైస్లో వచ్చింది. 399 రూపాయలు మాత్రమే, ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇప్పుడు నుంచి వచ్చేది మీకు అన్ని డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. చూడండి, ప్యూర్ ఆలియా కట్ వస్తుంది మీకు. డిఫరెంట్ ఆలియా కట్ వస్తుంది. కేవలం 450 రూపాయలు అండి. సూపర్గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి హెవీ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. మంచి హెవీ క్లాత్లో కలర్స్ కాంబినేషన్స్ చూడండి, సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఇదో కలర్ కాంబినేషన్ వస్తుంది, ఇదో కలర్ కాంబినేషన్. మీకు త్రీ కలర్స్ కాంబినేషన్స్లో వస్తాయి. మీకు ప్రైస్ వచ్చేసి కేవలం 450 రూపాయలు అండి. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇక్కడ వచ్చేసి మీకు ఆలియా కట్ చూసారు కదా, ఎంత డిఫరెంట్గా ఉంది. సీక్వెన్స్తో వస్తుంది, మంచి ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది, మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది. 3/4 హ్యాండ్స్ కూడా వస్తుందండి. కేవలం 450 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి చందేరి కాటన్ అండి. కాటన్ లో మీకు చందేరి కాటన్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. చూడండి, లైనింగ్ కూడా మంచి క్లాత్ లైనింగ్ ఇస్తాడు. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు ఇది. చూడండి కలర్ కాంబినేషన్స్, దీంట్లో మీకు టూ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. క్యాటలాగ్ కూడా వచ్చింది మీకు, క్యాటలాగ్ కూడా చూపిస్తాను. సూపర్ గా ఉంది మీకు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కేవలం 450 రూపాయలండి. రెండే రెండు కలర్స్ ఉన్నాయి మీకు. దీంట్లో గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది మీకు, పర్పుల్ కలర్ ఒకటి వస్తుందండి. రెండు కలర్స్ వచ్చినాయి మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వెంటనే బుక్ చేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ విత్ లైనింగ్తో వచ్చేసేది మీకు కేవలం కేవలం 450 రూపాయలు మాత్రమే. మంచి చందేరి కాటన్ వస్తుంది, బోర్డర్స్ వస్తాయి మీకు. ఈ సమ్మర్కి అయితే మంచి యూజ్గా ఉంటుంది మీకు. కేవలం 450 రూపాయలు మాత్రమేనండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్. సమ్మర్కి వచ్చేసి ప్యూర్ వైట్ అండి. చాలా కూల్గా ఉంటుంది. వైట్ వేసుకుంటే మీకు ఎంత హాయిగా అంటే బయటకు వెళ్ళినప్పుడు అంత హాయిగా ఉంటుంది. వైట్ అంటే లైట్ కలర్స్ వేసుకోవాలా. ఈ సమ్మర్కి మంచి హెవీ రియాన్ క్లాత్లో వచ్చింది. కలర్స్ కాంబినేషన్ చూసుకోండి, సూపర్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు ఇలా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దీంట్లో మీకు కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుంది. మీకు ఎల్లో కాంబినేషన్, ఇట్లా బ్లూ కాంబినేషన్స్, మీకు ఇట్లా ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయండి. కేవలం ప్రైస్ వచ్చేసి 450 రూపాయలు. ఇంత మంచి హెవీ క్వాలిటీ వచ్చేసి కేవలం 450 రూపాయలు మాత్రమేనండి. మంచి 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. మంచి హెవీ క్వాలిటీ రియాన్లో కావాలంటే మాత్రం సమ్మర్కి చాలా బాగుంటుంది మీకు. కేవలం 450 రూపాయలు మాత్రమే డబుల్ ఎక్సెల్ సైజ్.
XXL లోనే మరొక మంచి డిజైన్ అండి. మీకు చూసారు కదా, ఇట్లా బాందిని స్టైల్ వస్తుంది. మొత్తం మీకు షెబోరి ప్రింట్ తో వస్తుంది. మీకు ఇది ఎక్సలెంట్ డాట్స్ తో వస్తుంది. నెక్ దగ్గర క్లాసికల్ వర్క్ వస్తుంది. దీని క్యాటలాగ్ చూపిస్తాను మీకు. చూడండి, క్యాటలాగ్ మీకు మంచి క్వాలిటీ ఆరిఫా బ్రాండ్ లో మీకు సూపర్ గా ఉంటుంది. XXL size వస్తుంది దీంట్లో. దీంట్లో మనకు వచ్చేసి మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది. ఇట్లా స్కై బ్లూ యాష్ కలర్ కానీ, మంచి నావీ బ్లూ కలర్ కానీ, ఇలా మీకు వైన్ కలర్, ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. చూసారా, మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. మీకు కేవలం 450 రూపాయలు. మంచి ప్రైస్ లో మీకు కేవలం 450 రూపాయలు మీకు XXL size వస్తుంది. నెక్ దగ్గర మీకు మంచి బ్రాండెడ్ టాప్స్ వస్తాయండి.